రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే.
చాలు ఇంకా చాలు చాలు.
చూసేటి కళ్ళుంటే జమీనంతా రంగుల గిల్క.
అంతా నిండిన ప్రేమ ఏది చిరునామా ఎవరికి తెలిసేనమ్మా.
ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా గీ సేతుల్ల నిన్ను మొయ్యాల.
Ready, 1 2 3 smile. 10 నిమిషాలు అయిపోతుంది ఈజీగా.
10 నిమిషాలు 5 నిమిషాలు అయిపోగొట్టాను.
అన్న టకటక అయిపోగొట్టాను అన్న, ప్లీజ్ అండ్ రిక్వెస్ట్. బ్యూటిఫుల్ వాయిస్ అన్న. నువ్వే నన్ను గబ్బులు లేపింది మంచిగా ఉన్నోడిని.
అన్న దండం పెట్టుకును పోయింది మేడం, అంత స్లోగా వస్తున్నారు. మళ్ళీ సార్ పోండి, స్పీడ్గా పోయిండు సార్.
నువ్వు ఇడ
పోవాల్సిన అవసరం లేదు, అటు ఇటు ఎక్కడి నుంచి
మళ్ళీ నీ మీద వచ్చి నీళ్ళు వస్తే కష్టం తల్లి.
దగ్గరకు పో, ఆడికి పోండి. ఆనంద్ ఆనంద్ దగ్గర పోవడం ప్లీజ్.
దగ్గర
పోయండి పోయండి. అన్న అన్న తల పైకెత్తు. కాదు బీరు రాని ఎట్లా ఎదిరిస్తున్నాడు. రే ఆగండి రా నాయన బాలే.
పెట్టు.
అన్న ఎవరు వాటర్ పోయి
ఇక్కడ చూడండి
దండే చెంబు దండే తీసుకున్నా.
పెట్టుకోలే.
ఒకసారి ఒకసారి ఆమె రెండు షాట్లు అయిపోవాలి.
అంటే ఒక వీడియో తీసుకుందాం, చిన్న ఒక 5 సెకండ్స్ వచ్చినా చాలు.
అంతే అంతే
మీరు ఒకరు మీరు ఒకరు అంతే.
అంతే, రెండే చెంబులు
అంటే పోస్ట్ అప్పుడా
ఒక నార్మల్గా పెట్టుకుంటే ట్రాన్స్మిషన్ చేయొచ్చు మనం వీడియో.
వాళ్ళు అది పెట్టినారు, మనకి విన్నారు.
అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ అక్క అక్క ఒకటే చెమ్మి అక్క.
అన్న, ఎటు ఇటు తిప్పండి. బంద్ చేయనా కనబడదు, వినిపిస్తలే అన్న.
చూడాలి ఫాస్ట్గా పోస్తూ చూడాలి,
ఎటు ఎటు తిప్పనా? రెడీ రెడీ
అయిపోయింది. నెక్స్ట్ ఆమెకు చెంబి.
ఎటు చూడండి మేడం, మేడం మేడం.
పోస్తూ ఫాస్ట్గా చూడాలి చూడాలి. ఓకే డన్.
రైట్, అయిపోయింది, డన్.
మీ మోచేయి పంపాలా, మోచేయి కనిపిస్తలేదు నీ చేయి.
జంట జంట రెడీగా ఉండమన్నా.
మీరు వెనక్కి పోవద్దు, చేతులు వెనక్కి తీసుకోను.
సెట్
ఆ చేయి తీసేద్దాం, ముందు చేయి.
రెడీ రెడీ. ఇక్కడ చూడండి అంకల్, అంకల్ అన్న. రెడీ.
బాలే ఇటు రారా. అరే నువ్వేందుకు పట్టుకున్నావు?
పోయి పోయి
పోయండి
పోయి పోయి వాటర్ ఫుల్గా
పోయి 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 అయిపోయింది. మీరు ఏమో బాబాయ్ అయిపోయింది అయిపోయింది.
ఆమెకి ఆమెకి. నెక్స్ట్ నెక్స్ట్ అన్న. ఓకే ఓకే అన్న రెడీ అన్న. అన్న అన్న రెడీ. నెక్స్ట్ రావాలి నెక్స్ట్ రావాలి. ఇటు టర్న్ అవ్వు. ఫోటో సైడ్ చూడండి. వదినకి పాలు తీసుకో అక్క, పాలు తీసుకో ఫ్రంట్ సైడ్ పాలు తీసుకో అన్న. అన్న అక్క అక్క చెంబు ఇటు తిప్పు అక్క. ఇక్కడ రండి, ముందుకు రండి, ఇక్కడ వెనక్కి పోయండి, ముందుకు రండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
అన్న కళ్ళు తెరవ. Right next next next.
Madam.
అది ఫిల్టర్ అనేది తెచ్చిలేవు, బీర్ కార్డు సపరేట్ చేస్తుంటుంది.
అన్న ఒకసారి కళ్ళు తెరవ అట్లే
ఊకంటే బీర్ కార్డుకి మళ్ళీ సపరేట్ ఫిల్టర్ చేసింటే పట్టుకొని తాగుతుంటే మని వేస్ట్ అయ్యలేదా అన్న? కొంచెం డౌన్ చేయి బ్రో.
చెప్తారా అన్న? చెప్తాను అన్న. ఎటు తిప్పండి ఒకసారి, మళ్ళీ ఒకసారి తీసుకో.
అన్నా అన్నా ఆగన్నా ఒక్క నిమిషం. 2 3. అన్నా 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 ఒక రెండు.